వచ్చింది చూడండి, ఎంత బాగున్నాయి. ఇలాంటి కాయలన్నీ అయితే ఇలా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కో దానికి మా తోటకు గజ్జి అంటే ఇలా నల్లగా అయిపోయింది, మచ్చ వచ్చిందని చెప్పి వీడియో పెట్టాను కదా, దానికైతే ఒకసారి మీరు చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఈ చెట్లు అయితే కింద నుంచి చూడండి పైకి అయితే ఎలా ఉన్నాయి. ఎన్ని కాయలు అయితే చిన్న చెప్పి నాకు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. చూడండి ఎంత బాగున్నాయి, అసలు మచ్చ అనేది లేదు. చాలా వరకు అస్సలు అయితే ఇంతవరకు కొట్టుకుని ఉంటే అసలు తోట వదిలేసి వచ్చేది. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Village Boys 000. నేను మీ హరీష్. ఎట్లా బాగుంటే చాలా చాలా బాగున్నాను. అదే మా తోటకు గజ్జి అంటే ఇలా నల్లగా అయిపోయింది, మచ్చ వచ్చిందని చెప్పి వీడియో పెట్టాను కదా, దానికైతే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. Thank you, thank you so much. పక్కన వాళ్ళని అడిగితే కూడా ఇలా రెస్పాన్స్ అయితే అంటే ఇలా చెప్పరేమో, మీరైతే చాలా కామెంట్స్లో ఇది కొట్టండి, ఇది స్ప్రే చేయండి, అది స్ప్రే చేయండి అని చెప్పి చాలామంది చెప్పారు. Thank you, thank you so much. నేను అలా స్ప్రే అంటే మీ కామెంట్స్ వల్ల, నేను చూపించిన దానివల్ల, స్ప్రే చేసిన దానివల్ల ఇప్పుడైతే గజ్జి ఏమీ లేకుండా అయితే నాకు ఒకసారి నా తోట ఎలా ఉందో ఒకసారి మీరు చూడండి. Thank you, thank you so much. ఏదున్నా ఇంకా మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే పక్కన వాళ్ళు అడిగితే వాళ్ళు కొన్ని చెప్తారు, కొన్ని చెప్పరు. ఇప్పుడు నాకైతే ఇప్పుడు మా తోట అయితే అసలు ఒక్క తాను కూడా మచ్చలేదు, చాలా వరకు అయితే కంట్రోల్ అయింది. అది ఎంతవరకు అయిందో ఒకసారి మీకే చూపిస్తాను, మీరే చూడండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉన్నాయో కాయలు. చూడండి ఎంత బాగా అయితే ఉన్నాయి, ఎంత మచ్చ ఉన్నిందంటే ఎంత బాగా కంట్రోల్ అయ్యిందంటే చూడండి. ఇక్కడ ఒకసారి చూపిస్తాను చూడండి, చెట్టు పై అంతా చూడండి, ఎక్కడ కూడా లేదు అస్సలకైతే. చూడండి చెట్టు పై వరకు కూడా చూడండి, చిన్న చిన్న పిందులకు చాలా వరకు అయితే ఎక్కడైతే లేదు. నేను ఈ వీడియో పెట్టడం వల్ల, మీరు కామెంట్ చేయడం వల్ల, ఇంత రెస్పాన్స్ అయిన దానివల్ల అయితే నేను త్వరగా అయితే స్ప్రే చేశాను చూడండి. చాలా వరకు చాలామంది కూడా భిన్న త్వరగా స్ప్రే చేయండి, అది వచ్చేస్తుంది అని చెప్పారు. చూడండి ఇక్కడ కొంచెం ఇంకా కూడా కంట్రోల్ అవుతుంది. చూడండి అక్కడ ఒక మచ్చ ఉంది, అది కంట్రోల్ అవుతుంది. ఇవైతే త్వరగా అయితే అయ్యాయి చూడండి. నేను ఇంకా దీనికి చిన్న చిన్న పిందెలు యూట్యూబ్ కూడా ఎక్కడ వచ్చేస్తుందని చెప్పి నేను అనుకున్నాను. చూడండి ఇక్కడైతే చాలా వరకు అయితే ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి అయితే ఎంత బాగున్నాయో. అస్సలు అయితే ఎక్కడ అయితే లేదు చూడండి. చూడండి ఇక్కడ కింద నుంచి అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఎక్కడ కూడా స్ప్రే చేసింది ఇంకా కూడా పోలేదు చూడండి. ఎంత బాగున్నాయి కాయలు అయితే, చాలా వరకు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి కాయలు ఎంత బాగున్నాయి, మచ్చ అసలు ఏమీ లేదు.
చూడండి ఎంత బాగున్నాయి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక్కొక్క కాయ మాగుతున్నాయి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడైతే చాలా వరకు ఒకసారి పెద్ద కాయలు చూడండి, చూపిస్తాను ఎంత బాగున్నాయి చూడండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా వరకు అయితే బాగున్నాయి. రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది నాకైతే. చూడండి ఇక్కడ మొదటి కాయలు చూపిస్తున్నాను చూడండి. మీరు ఒకసారి కామెంట్ చేస్తే ఏం కొట్టాను ఏంటనేది అయితే మీకు నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి చాలా వరకు అయితే బాగున్నాయి కాయలు అయితే. ఒకసారి ఇక్కడ చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి ఇవి. ఇక్కడ ఒకసారి చెట్టు అంతా కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఒకసారి కింది సైడ్ నేను చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయి కాయలు అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. అసలు అయితే గజ్జి ఎక్కడైతే లేదో ఒకసారి మీరు చూసినట్లయితే చూడండి. ఇక్కడ ఈ చెట్లు అయితే కింద నుంచి చూడండి పైకి అయితే ఎలా ఉన్నాయి. ఎన్ని కాయలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. ఇక అక్కడక్కడ ఉంది కానీ అది కంట్రోల్ అయిపోతుంది నాకు తెలిసి. ఇక్కడ చూడండి మాగిండే కాయలు, ఇక్కడ చూడండి ఈ మాగిండే కాయలు చూడండి. ఇక్కడైతే చాలా వరకు అయితే కంట్రోల్ అయితే అయ్యింది. చాలా వరకు చాలా అయితే కంట్రోల్ అయ్యాయి చూడండి, చాలా వరకు అయితే కంట్రోల్ అయ్యాయి. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం చేసి అన్నీ చేసి పంట ఇలా అయిపోతే ఎవరికైనా బాధ వేస్తుంది. అదంతా మీ కామెంట్స్ వల్లే నేనైతే త్వరగా అయితే తెలుసుకొని అక్కడ కాయలు పెరుక్కలు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి దానికి మందులు ఏమంటే వాళ్ళు మంచివే ఇచ్చారు. కానీ అది మీరు చెప్పిన కామెంట్స్లో కూడా అలాంటి మందులే అయితే ఇచ్చారు నాకు. ఒక తరచూ అంటే వారానికి 3 సార్లు అయితే నేను కొట్టాను. రిజల్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కాయలు చూస్తేనే తెలుస్తుంది. ఒకసారి చూడండి కాయలు ఎంత షైనీగా ఎంత బాగున్నాయి. ఎక్కడ అసలు మచ్చే లేదు ఫ్రెండ్స్ చూడండి, ఎంతగానే అసలుకైతే మచ్చ అయితే లేదు.
చూడండి ఎంత బాగున్నాయి కాయలు అయితే. ఇప్పుడు మాగే కాయలు కూడా చూడండి ఎంత బాగున్నాయి, షైనింగ్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదంతా మీ లవ్, మీరు చెప్పడం వల్లే. అంటే ఈ పక్కన ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఇంత చెప్పరేమో, ఏదన్నా కానీ మీతోనే షేర్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది చెప్పి నాకు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి, నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. చూడండి ఎంత బాగున్నాయి, అసలు మచ్చ అనేది లేదు. చాలా వరకు అస్సలు అయితే ఇంతవరకు కొట్టకుండా ఉంటే అసలు తోట వదిలేసి వచ్చేసింది. Thank you so much, thank you, thank you all of you, అందరికీ thank you so much. Comments పెట్టి లైక్ ఇచ్చిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ thank you, thank you, పేరు పేరున thank you చెప్తున్నాను. ఇలాగే నాకు తెలియనటువంటి మీతో షేర్ చేసుకుంటాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.